ప్రపంచంలోకెల్లా అతి శ్రేష్టమైనది మన భారతదేశం. ఈ భారతదేశంలో హిందువుగా పుట్టడం అనేది నిజంగా ఎన్నో జన్మల పుణ్యఫలంగానే ఇది లభించింది అని అనుకోవాలి. మన యొక్క సాంప్రదాయాలు, మన సంస్కృతి, ఆచార వ్యవహారాలు, మన ధర్మము ప్రపంచంలోకెల్లా శ్రేష్టమైనది. మన యొక్క ప్రతి ఒక్క ఆచారం వెనుక శాస్త్రీయత, సైన్సు దాగి ఉంది. ఈరోజు ఇలాంటి ఒక మంచి ఆచారం గురించి తెలుసుకుందాం. వారానికి 7 రోజులు. వారంలో మొదటి రోజు ఆదివారము, తర్వాత సోమవారము, మంగళవారము, బుధవారము, గురువారము, శుక్రవారము మరియు శనివారము. అయితే ఈ వారము ఎప్పుడు మారుతుందో ఖచ్చితంగా చాలామందికి తెలియదు. ఆదివారం నుండి సోమవారము, సోమవారం నుండి మంగళవారము, ఈ విధంగా ఈ వారము ఎప్పుడు మారుతుంది అనేది ఈ విషయంలో చాలామందికి ఎన్నో సంశయాలు ఉన్నాయి. చాలామంది రాత్రి 12 గంటల తర్వాత తేదీ తర్వాత వారం మారుతుంది అని అనుకుంటారు. అలాగే మన యొక్క వాచ్లలో కూడా కొన్ని వాచ్లలో ఈ డేట్లు మారుతూ మనకు కనిపిస్తుంటాయి. కానీ ఇది శుద్ధ తప్పు. ఎందుకంటే గడియారాలు లేని సమయంలో ఈ 12 గంటల సమయాన్ని ఏ విధంగా కొలిచేవారు? మరి రాత్రి 12 అయిందని ఏ విధంగా తెలుసుకునేవారు? ఈ గడియారంలో 16వ శతాబ్దంలో మనకు ఈ గడియారంలో వెలవడం అనేది జరిగింది. 16వ శతాబ్దానికి ముందు గడియారాలు లేవు. మరి ఆ సమయంలో రాత్రి 12 అయిందని, రోజు మారిందని ఖచ్చితంగా ఏ విధంగా తెలుసుకునేవారు మరి? కానీ మన హిందూ సంప్రదాయం మాత్రం ఏం చెప్తుందంటే, ఈరోజు సూర్యోదయం నుండి తర్వాతి రోజు సూర్యోదయం వరకు అదే రోజు ఉంటుంది. ఎప్పుడైతే తర్వాత రోజు సూర్యోదయం అవుతుందో అప్పుడే రోజు మారుతుందని మన హిందూ సంప్రదాయం చెప్తుంది. ఇది చాలా శాస్త్రీయమైనది కూడా.
కొందరు వెంకటేశ్వర స్వామి భక్తులని చెప్పుకునే చాలామంది కూడా శనివారం ఉపవాసం చేసి వారు రాత్రి 12 తర్వాత శనివారము అయిపోయింది, రాత్రి 12 తర్వాత ఆదివారం వచ్చిందనుకొని పార్టీలు చేసుకోవడం, మాంసాహారం తీసుకోవడం అనేది జరుగుతుంది. కానీ మన హిందూ సాంప్రదాయం ప్రకారం రాత్రి 12కు ఆ యొక్క వారము మారదు. ఆ భక్తుడు తన యొక్క ఉపవాస దీక్షలోనే మాంసాహారం చేయడం అనేది ఆ శనివారం రోజునే చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా రాత్రి 12 తర్వాత దినం మారుతుంది అనుకొని పార్టీలు చేయడం అనేది, మాంసం తీసుకోవడం అనేది శుద్ధ తప్పు. ఇది ఒక అపచారం కూడా. అదేవిధంగా కొందరు పుట్టినరోజులను కూడా, బర్త్డే పార్టీని కూడా రాత్రి 12 వరకు జాగరణ చేసి రాత్రి 12 తర్వాత పుట్టినరోజు జరుపుకోవడం అనేది కొందరు మూర్ఖులు చేస్తుంటారు. ఇది కూడా మన హిందూ సాంప్రదాయం ప్రకారం తప్పు. ఎందుకంటే మన హిందూ సాంప్రదాయం ప్రకారము ఈరోజు సూర్యోదయం నుండి రేపటి సూర్యోదయం వరకు అదే రోజు ఉంటుంది. రోజు అనేది సూర్యోదయం తర్వాతనే మారుతుంది. కాబట్టి ప్రతి హిందూ కూడా ఈ విషయాన్ని గమనించాలి. హిందూ బంధువులందరికీ నమస్కరించి చెప్పినది ఏమనగా, మనం మన ధర్మాన్ని మనమే రక్షించుకోవాలి. మీరు మీ ధర్మాన్ని రక్షించండి, ధర్మం మిమ్ములను రక్షిస్తుంది. జై శ్రీరామ్.